కూకట్పల్లి వై జంక్షన్లోని ది చెన్నై సిల్క్స్ షోరూంలో వివాహ సిల్క్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వర్ధమాన నటి వైష్ణవి కృష్ణమూర్తి, అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ పాల్గొని చెన్నై సిల్క్స్ ఏజీఎం నగేష్తో కలిసి ప్రారంభించారు. ఏసియాలోని అతిపెద్ద వస్త్ర సామ్రాజ్యం చెన్నై సిల్క్స్ అని, భారతదేశంలో అన్ని సిటీల నుంచి కొనుగోలు చేసిన ప్యూర్ కంచిపట్టు, సాఫ్ట్ సిల్క్ అన్ని రకాల చీరలు మగ్గం ధరలకే ఇక్కడ లభిస్తాయని వారన్నారు. వివాహాది శుభకార్యాలకు కొనుగోలు చేసిన దుస్తులపై 10% ప్రత్యేక రాయితీ కలదని, కావున ప్రతి ఒక్కరూ కుటుంబ సమేతంగా వచ్చేసి శుభకార్యాలకు అవసరమైన కంచిపట్టు చీరలు కొనుగోలు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ అవకాశం మెహదీపట్నం మరియు కూకట్పల్లి బ్రాంచ్లో ఉంటుందని, కావున కస్టమర్స్ అందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలిపారు.
ఇప్పుడు నా పేరు మగేష్, ఏజీఎంగా ఉన్నా. ఇప్పుడు ఈ రోజు నుంచి వివాహ సిల్క్ ఫెస్టివల్ మన చెన్నై వై జంక్షన్ అండ్ మిగతా రెండు బ్రాంచ్లు స్టార్ట్ చేస్తున్నాం. ఇది ఎందుకంటే మనం ఆల్ ఓవర్ ఇండియా నుంచి అన్ని సిటీల నుంచి కొనుక్కున్న ప్యూర్ కంచి పట్టు, సాఫ్ట్ సిల్క్ అన్ని వెరైటీస్ వస్తున్నాయి. ఈ వివాహ శుభకార్యం మొత్తం ఇక్కడే కొనుక్కోవాలని ప్లాన్ చేస్తామండి. ఈ ఆఫర్ ఇది మాత్రం కాకుండా ఈ వెడ్డింగ్ పర్చేస్కి 10% స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నాం. సో అందరూ మీరు కానీ మీ ఫ్రెండ్స్, రిలేటివ్ అందరూ చెప్పేసి ఈ శుభకార్యం మొత్తం మంచిగా ఉండాలంటే చెన్నై సిల్క్స్ తోటి కోరిక చేస్తున్నామండి.
చెన్నై సిల్క్స్ బ్రాంచ్ hyderabad లో రెండే ఉన్నాయి. ఒకటి వై జంక్షన్ లో, ఇంకోటి మెహదీపట్నంలో. ఈ రెండు వాటిలో సిల్క్స్ అన్ని చాలా ప్యూర్ గా, కలెక్షన్స్ చాలా బాగుంటాయి. అందరూ వచ్చి కొనండి. వివాహ సిల్క్స్ ఫెస్టివల్ ఓపెనింగ్ కి ఇన్వైట్ చేసినందుకు వెరీ వెరీ thanks. And ఈ ప్రోగ్రామ్ ని కవర్ చేయడానికి మీడియా వాళ్ళు వచ్చినందుకు very big thanks. And once again thanks for inviting me Chennai Silks. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగున్నాయి, సిల్క్స్ కానీ అన్ని చాలా ప్యూర్ గా ఉన్నాయి. అందరు వచ్చి కొనండి. And once again thanks Chennai Silk.